ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు S Y S general and paediatric hospital. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. మా అడ్రస్ శ్రీ సాయి డిగ్రీ కళాశాల వెనుక, కొడంగల్ రోడ్, పరిగి.
కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టడంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఆలోచన విధానానికి నిదర్శనమని Parigi M L A doctor T Rammohan Reddy అన్నారు. పరిగి పట్టణ నివాసంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలతో పాటు కులగణన చేపడతాం అని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తున్నామని తెలిపారు. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేసి దేశంలో కోట్లాది మంది ప్రజలను కలిసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తే కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కులగణన చేపట్టి అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బిల్లు ఆమోదం తెలిపి కేంద్రానికి పంపారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ ఏ అధ్యక్షులు Parthasarathi Pantulu, market committee chairman Parashuram Reddy, పట్టణ అధ్యక్షులు ఎర్రగడ్డపల్లి కృష్ణ, దోమ మండలం అధ్యక్షులు విజయకుమార్ రెడ్డి, మాజీ ఎంపీపీ సత్యనారాయణ, రాఘవేందర్ రెడ్డి, మత్స్యకార జిల్లా అధ్యక్షులు అనమాంజనేయులు, బంగ్లా యాదయ్య గౌడ్, మాజీ కౌన్సిలర్ మల్లేష్, కుడుమల వెంకటేష్, శశిధర్ రెడ్డి, పాలాది శ్రీనివాస్, మాధవరెడ్డి, ఆరిఫ్ పటేల్, నేపాల్ రెడ్డి, రవీందర్, పులీందర్, మహేష్, బాలు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు leader of the opposition in the parliament, పూర్వ అధ్యక్షులు ఏఐసిసి, భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో, మంచు కొండల్లో ఎన్నో వ్యయప్రయాసాలు ఓర్చి మన దేశం మొత్తం కూడా పాదయాత్ర చేసి ప్రపంచంలో ఏ నాయకుడు చేయని విధంగా తను పాదయాత్ర ద్వారా కోట్లాది మంది ప్రజలను కలిసి ఆ కోట్లాది మంది ప్రజల యొక్క కష్టాలు, ఇబ్బందులు, వాళ్ళ వెనుకబాటుతనం గురించి సుదీర్ఘంగా వాళ్ళతో చర్చించి ఆ చర్చల ఆధారంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీని రాహుల్ గాంధీ గారు తన యొక్క పాదయాత్ర సందర్భంగా చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాగానే రాహుల్ గాంధీ గారి ఆదేశాలను రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట మన దేశంలో అమలు పరిచినటువంటి ఘనకీర్తి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. తను అసెంబ్లీ సమావేశపరిచి నలభై రెండు శాతం బీసీ కులాలన్నిటి కూడా రిజర్వేషన్ ఇస్తాం, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా బీసీలను అభివృద్ధిలోకి తీసుకెళ్తాం అని చెప్పి ప్రత్యేక బిల్లు అసెంబ్లీలో పెట్టి ఆ బిల్లును పాస్ చేసి కేంద్రానికి పంపించి కేంద్రం కూడా వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క బీసీ కులగణనకు సంబంధించినటువంటి చట్టాన్ని ఆమోదం చేయాలి, చేసి వెంటనే దానికి సంబంధించిన రాజ్యాంగ సవరణ చేయాలి. ఆ రాజ్యాంగ సవరణ ద్వారా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క బీసీలకు మేలు జరగాలని రాహుల్ గాంధీ గారి ఆదేశం ఏదైతే ఆదేశాన్ని పాటించాలని చెప్పి మల్లికార్జున్ ఖర్గే గారు కూడా ప్రత్యేకంగా కేంద్రాన్ని కోరడం జరిగింది. ఈ యొక్క ఘనత ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం బీసీ కులగణన చేస్తామని చెప్పి ఈ మధ్య కాలంలో మీరంతా కూడా గమనించారు. ఒక మూడు రోజుల కింద ఒక ప్రకటన వచ్చింది, దేశం మొత్తం బీసీ కులగణన చేస్తామని చెప్పి. మరి ఇంతకుముందు ఎప్పుడు కూడా బీజేపీ వాళ్ళు బీసీ కులగణన చేస్తామని చెప్పి మాట్లాడలే. రాహుల్ గాంధీ గారు ఒక ఏడాది కిందట, రెండు ఏడాదిన్నర రెండేళ్ల కింద బీసీ కులగణన చేస్తామని చెప్పి తన యొక్క నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా తను మన దేశ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎన్నో సభలలో, ఎన్నో వేదికలలో బీసీ కులగణన గురించి మాట్లాడడం అన్నది మనమంతా కూడా గుర్తుపెట్టుకున్నాం. ఆ యొక్క బీసీ కులగణనను మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలోనే అమలు పరచడం జరిగింది. దీన్ని బీజేపీ ప్రభుత్వం ఈరోజు వాళ్ళు కూడా బీసీ కులగణన చేస్తామని చెప్పి ఏదైతే అంటున్నారో దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. యథాతథంగా ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మేము తెలంగాణ రాష్ట్రంలో పీసీ బీసీ కులగణన చేసినామో యథాతథంగా దేశవ్యాప్తంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మైనార్టీ సోదరులలో కూడా బీసీలు చాలా మంది ఉన్నారు. మా యొక్క శివారెడ్డిపల్లిలో కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు మన దగ్గర పక్కిరోళ్ళు అంటాం, వాద్రే రామల్లా ఖరంద్రే శరద్ బాలా అని చెప్పి సాయంత్రం కాగానే వచ్చి వాళ్ళ పాపం ఏమన్నా రొట్టె ఇస్తే తీసుకుని పోతారు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటికి వస్తారు. నేను ఏం చేసిన అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మొట్టమొదటి వాళ్ళ దగ్గర యాద పెట్టుకుని నేను చిన్న ఉన్నప్పుడు వాళ్ళ ఇంటిదే టెంకాయ కొట్టొచ్చిన. మనోళ్ళందరూ వచ్చారు, విజయ్ కుమార్ రెడ్డి అందరూ వచ్చారు, అధ్యక్షులందరూ వచ్చారు. పోయి వాళ్ళ ఇంటికాడనే టెంకాయ కొట్టొచ్చినాం. ఎందుకంటే పేదవాళ్ళు ఉన్నారు, మైనార్టీలలో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా మన దగ్గర దూదేకులు అని చెప్పి అంటుంటాం, ఇట్లా చాలా మంది ఉంటారు బీసీ మైనార్టీలలో కూడా. వాళ్ళను కూడా మనం బీసీల కింద గతం నుంచి చరిత్ర ఉంది, జీవోలు ఉన్నాయి మన రాష్ట్రం లోపల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల నుంచి అవి కూడా మనం పరిగణలోకి తీసుకున్నాం. కానీ వాళ్ళు ఇప్పుడు ఈ రోజు వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈ మైనార్టీలను మేము దీంట్లో తీసుకోం, వాళ్ళని తీసేసి మేము కులగానే చేస్తామని వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇది నిజంగా మన దేశంలో ఒక చర్చకు తీసుకొచ్చే విధంగా, ఒక ఉద్రేకాన్ని తీసుకొచ్చే విధంగా ఈ యొక్క బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇది మంచిది కాదు. సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఏ కులంలో ఉన్నా సరే, ఏ మార్గ మతంలో ఉన్నా సరే అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. మన రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టతతో ఎన్నో నివేదికలు తయారు చేసి, ఎన్నో అప్లికేషన్లు తయారు చేసి, ఏదో గతంలో ఉన్న కేసీఆర్ లాగా ఒక్కరోజు సర్వే కాదు మాది.
పెద్ద ఎత్తున దీనికి ఉపాధ్యాయులను మోహరించి ఎవరైనా లేకుంటే మళ్ళొకసారి కూడా డేట్ ఎక్స్టెండ్ చేసి మళ్ళొకసారి కూడా వాళ్ళకి అవకాశం కల్పించి ఈ యొక్క బీసీ కులగణన అనేది రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం ప్రకారం రేవంత్ రెడ్డి గారు తొలి రాష్ట్రంగా మన దేశం లోపల అమలు చేయడం జరిగింది. దీన్ని తూచ తప్పకుండా కేంద్రం కూడా అదే విధంగా అమలు చేయాలని వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది ఒక అంశం. ఇక రెండొక అంశం ఏంటంటే వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా సమావేశాన్ని వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఏడవ తారీఖు రోజు మూడు గంటలకు సత్యభారతి ఫంక్షన్ హాల్లో మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా యాదవ్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ, ఇంకా ఈ కార్యక్రమానికి చైర్పర్సన్స్ మన కల్వ సుజాత, ఇంకా ఈ కార్యక్రమం లోపల జనరల్ సెక్రటరీ రఘువీర్ రెడ్డి గారు, ఇంకా అధిష్టానం నుంచి కూడా వినోద్ రెడ్డి అని మన పిసిసి ఉపాధ్యక్షులు, తనతో పాటు నరేందర్ కూడా అబ్జర్వర్గా ఈ మీటింగ్ రాబోతున్నారు. ఈ మీటింగ్ యొక్క ప్రధాన అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించి తద్వారా పార్టీని బలోపేతం చేయాలి, గ్రామ కమిటీలు కొత్తగా ఏర్పాటు చేయాలి, మండల కమిటీలు కూడా కొత్తగా ఏర్పాటు చేయాలి, అదేవిధంగా జిల్లా కమిటీ కూడా కొత్తగా ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించిన అధ్యక్షులను కూడా కొత్తగా అపాయింట్ చేయాలని ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇది గుజరాత్ మోడల్ అని తెలంగాణ రాష్ట్రం లోపల అమలు చేస్తున్నాం. గుజరాత్ మోడల్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ
వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న టి శ్రీధర్ లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు.